ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 జనవరి 9 శుక్రవారం రోజున గోచార రీత్యా mithuna rasi వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు mithuna rasi వారికి వాహనం నడిపేటప్పుడు ముఖ్యంగా మలుపుల వద్ద జాగ్రత్త అవసరం. ఇతరుల నిర్లక్ష్యం మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. పెట్టుబడి పథకాల విషయంలో మదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఇంటి లేదా సామాజిక సమావేశాల వద్ద రిపేర్ పనులు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. కుటుంబ పరిస్థితుల కారణంగా ప్రియమైన వారు కాస్త కోపంగా ఉండవచ్చు కాబట్టి శాంతంగా మాట్లాడే సమస్యల్ని తేలికపడతాయి. కార్యాలయంలో చాలా వరకు పనులు అనుకూలంగా సాగినా కొన్ని అనివార్య కారణాలు మనస్సుకు భారంగా అనిపించవచ్చు. వాటిపై ఎక్కువగా ఆలోచించి సమయం వృధా చేయకండి. పనిలో ఇంటి నుంచి ఆశించినంత సహాయం రాకపోవడం వల్ల జీవిత భాగస్వామిపై స్వల్ప ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. ఆరోగ్య శాంతి కోసం హనుమాన్ చాలీసా పఠనం మేలు చేస్తుంది. అదనంగా ఈరోజు మీకు సహనంతో వ్యవహరించే శక్తి అవసరమవుతుంది. తొందరపాటు నిర్ణయాలు తప్పించుకోవడం మంచిది. సాయంత్రం సమయంలో స్నేహితుడు లేదా శుభాకాంక్ష చెప్పే వ్యక్తితో జరిగిన చిన్న సంభాషణ కూడా మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. రాత్రి వేళ కొద్దిసేపు మీకు నచ్చిన పని లేదా ఆధ్యాత్మిక ఆలోచనలకు సమయం కేటాయిస్తే మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది. ఇక mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి mithuna rasi అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.